సంచలనం సృష్టించిన పిఠాపురం పట్టణం జగ్గయ్య చెరువు కాలనీలో 5 నెలల పసిపాప హత్య కేసును పిఠాపురం పోలీసులు ఛేదించారు. 5 నెలల పసిపాప యశ్వితను కన్నతల్లి, అమ్మమ్మ కలిసి కడతేర్చారు. వివరాల్లోకి వెళ్తే ఈ నెల 6వ తేదీన జగ్గయ్య చెరువు కాలనీలో నివాసం ఉంటున్న పెదపాటి సతీష్, శైలజ దంపతుల కుమార్తె నూతిలో శవమై కనిపించింది. క్షుద్ర పూజలు చేసి నూతి దగ్గర కుంకుమ, నిమ్మకాయలు పెట్టి పాపను చంపేశారని ప్రచారం చేశారు. పోలీసులు రంగప్రవేశం, డాగ్ స్క్వాడ్ తో విచారణ ప్రారంభించగా హంతకులు బయటపడ్డారు. భార్యాభర్తలు సతీష్, శైలజ ప్రేమ వివాహం చేసుకుని గత 5 నెలల క్రితం యశ్వితకి జన్మనిచ్చారు. ఇదిలా ఉండగా సతీష్, శైలజ తరచూ గొడవ పడేవారు. ఈ నెల 6వ తేదీన పెదపాటి శైలజ, ఆమె తల్లి పసుపులేటి అన్నవరం కలిసి 5 నెలల పసిపాప గొంతు నులిమి చంపేశారు. కేసును పక్కదారి పట్టిద్దామనే తప్పుడు ఆలోచనలతో క్షుద్ర పూజని నమ్మించారు. హత్య కేసు విషయమై సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ పిఠాపురం పట్టణ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. హత్య చేసిన హంతకులను మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సమావేశంలో పట్టణ ఎస్ఐ మణికుమార్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
యశ్వంత్ అనేటువంటి పాప 5 నెలల 14 రోజులు బావిలో పడేసి హత్య చేశారనేటువంటి ఫిర్యాదు మేరకు వెంటనే కేసు రిజిస్టర్ చేసి మా జిల్లా ఎస్పీ గారు అనేటువంటి బిందు మాధవ్ గారి ఆదేశానుసారం, అలాగే ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగా 3 బృందాలు ఏర్పడి త్వరితగతిలో ఏమి జరిగింది, ఏంటి, ఈ డెత్ ఎలా జరిగింది అనేటువంటిది ఇన్వెస్టిగేషను ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఆ హత్య జరిగినటువంటి ఏరియాలోని మాకు ఇది ఏదైతే బాణామతి కానీ, లేకపోతే చేతబడులు కానీ, లేకపోతే చెడుపులు కానీ జరిగి అమ్మాయిని అంటే పసికందుని చంపేశారనేటువంటిది జరగడంతో ఎస్పీ గారు ప్రత్యేక శ్రద్ధ వహించి టెక్నాలజీని ఉపయోగించి క్లూస్ టీమ్స్ని రప్పించి, అలాగే డాగ్ స్క్వాడ్స్ని రప్పించి ఆ కేసు త్వరితగతిలో దర్యాప్తు చేయాలనేటువంటిది బృందాలన్నీ కూడా తిరిగిన తర్వాత మా ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే కనుక ఎవరైతే ఈ పసికందు యశ్వంత్ని చంపినటువంటిది ఎవరు అనేటువంటిది చూసినట్లయితే కనుక వాళ్ళ అమ్మమ్మ అయినటువంటి అన్నవరం, అలాగే తల్లి అయినటువంటి శైలజ ఇద్దరూ కలిసి ఈ హత్య చేసినట్టుగా నిర్ధారించాము. దీన్ని చేయటానికి కారణం ఏంటంటే ఈ శైలజ నరసింగపురానికి చెందినటువంటి పసుపులేటి సతీష్ అనేటువంటి ఒక అబ్బాయిని ప్రేమ వివాహం చేసుకోవటం. ఈ ప్రేమ వివాహం చేసుకున్నప్పుడు వీళ్ళ తల్లిదండ్రులకు కానీ వాళ్ళ తల్లిదండ్రులకు కానీ ఇష్టం లేదు. 2004లోని చేసుకున్న తర్వాత అప్పటి నుంచి కూడా వీళ్ళ కులాంతర వివాహము, ఇద్దరికి మనస్పర్ధలు రావటము, తర్వాత ఈ పాప పుట్టటము, ఈ పాప పుట్టిన తర్వాత కూడా ఎవరైతే భర్త ఇంటికి రాకపోవటము అనేటువంటిది, పెళ్ళైన తర్వాత కూడా భర్త ఇంటికి తీసుకుని వెళ్ళలేదనేటువంటి ముద్దాయి అనేటువంటి శైలజ చెప్పటము, తర్వాత ఈ ముద్దాయి శైలజ తల్లి అన్నవరం కూడా నువ్వు ఈ పాపని మనిద్దరం కలిసి చంపేసినట్లయితే కనుక నీకు మళ్ళీ ఒక మ్యారేజ్ చేస్తామనేటువంటిది వీళ్ళిద్దరూ ఒక ఆలోచించుకుని అందరూ ఇంట్లో పడుకున్న తర్వాత అర్ధరాత్రి కాడ అంటే 6వ తారీఖు నైటు తెల్లవారితే 7వ తారీఖు అనగానే సుమారు 1 గంట ప్రాంతంలోని గొంతు నులిమి చంపేసి ఆ పక్కనున్నటువంటి బావిలో పడేసినట్టుగా మా దర్యాప్తులో తేలటం జరిగింది. దీన్ని పురస్కరించుకుని ముద్దాయిల్ని మేము ఇద్దరిని కూడా అరెస్ట్ చేసాము. ఈ కేసులో అరెస్ట్ చేసిన తర్వాత రిమాండ్ రిపోర్ట్ తోటి జ్యుడిషియల్ కస్టడీకి మేము పంపిస్తున్నాము. ఈ కేసులో కూడా ఇంకా దర్యాప్తు అనేటువంటిది జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ప్రజలకు ఏం చెప్తున్నామంటే, అంటే మీడియా మిత్రుల ద్వారా కూడా తీసుకెళ్ళవలసింది, ఈ కేసు ఖచ్చితంగా మర్డర్, హత్య చేసినటువంటిదిగా నిర్ధారణ అయినది అన్నట్టు. అంటే మన యొక్క వీళ్ళు మర్డర్ చేసిన తర్వాత ఇది చేతబడి, ఇది అనేటువంటిది పోలీసుల్ని దృష్టి మరలించడానికి చేసినటువంటి హత్య అనేటువంటిది. తర్వాత ఆ మ్యారేజ్ జరిగినప్పుడు తల్లికి ఇష్టం లేక, తర్వాత ఈ అమ్మాయి కూడా మ్యారేజ్ అయిన తర్వాత ఎవరైతే భర్తతోటి మనస్పర్ధలు రావటం వల్ల ఈ హత్య జరిగినట్టుగా మాకు మా ఇన్వెస్టిగేషన్లో నిర్ధారణ జరిగింది. వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ రిపోర్ట్ తోటి కోర్టుకి పంపించడం జరుగుతుంది. మా దర్యాప్తులో అయితే కనుక ముందు నుంచి ఎవరైతే A1 ఉన్నటువంటి అన్నవరం, A2 అయినటువంటి ఆ శైలజ ఆమె కూతురు కూడా వీళ్ళు ఎప్పుడు కూడా ముందు అమ్మాయిని ఎవరికైనా ఇచ్చేద్దారా లేకపోతే ఏం చేద్దారా అనేటువంటిది ఒక ఫైనల్ గా వీళ్ళు చంపేసి పడేసిద్దాం అనేటువంటిది ఒక 10-15 రోజుల నుంచి వీళ్ళు అనుకున్నట్టుగా మా దర్యాప్తులో జరిగింది.
సార్ ఇంక ఎవరి పాత్ర ఉందండి? ఇద్దరే సార్.
ఖచ్చితంగా ఇంకా దర్యాప్తులో తెలియవలసింది ఉన్నదండి. ఇది దర్యాప్తు జరుగుతుంది.
అంటే పిల్ల తల్లితో ఎవరికన్నా ఇంకా ఫోన్లో రిలేషన్ ఏమైనా కంటిన్యూ చేయడం ఏమైనా ఉన్నాయండి?
అది కూడా దర్యాప్తు జరుగుతుందండి. అది దర్యాప్తులో తేలుతూ ఉంటుంది, అది జరుగుతుంది.
సార్, అన్నవరం సంబంధిత కులానికైనా పెద్ద అండి ఆవిడ.
ఈమె ఎవరైతే యానాది కులంకి సంబంధించినటువంటి వాళ్ళు, ఈమె ఎప్పుడు కూడా అంటే ఆ ఏరియాలో కూడా కొంచెం పెద్ద మనిషిగా కూడా వ్యవహరిస్తూ ఉంటూ ఉంటుంది అనేటువంటిది, ఏదన్నా వస్తే కనుక వాళ్ళందరికీ కూడా న్యాయం అది చెప్తూ ఉంటుంది అనేటువంటిది ఆ ఏరియాలో కూడా చెప్పడం జరిగింది.
దర్యాప్తు అయిన తర్వాత ఏమైనా చేర్చొచ్చండి ఇందులోని మంటలు ఇంకా ఎవరైనా ఉన్నారండి మీకు అనుమానితులు ఎవరన్నా?
అది ఇప్పుడైతే చెప్పలేమండి, దర్యాప్తులో తేలుతుంది.
ఈ మర్డర్లో తండ్రి పాత్ర ఏమైనా ఉందని భావిస్తున్నారా సార్?
అది కూడా దర్యాప్తులో తేలుతుందండి.
అంటే దర్యాప్తు ఇంకా కొనసాగుతుందండి, కంప్లీట్.
అవ్వలేదండి ఇక్కడ.
ఇంకా కొనసాగుతుందండి దర్యాప్తు. అయితే మనం వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి, సమాచారాన్ని బట్టి దర్యాప్తు కొనసాగిస్తా ఉన్నాం. ఇది ఖచ్చితంగా ప్రజలందరికీ ఏంటంటే కనుక చేతబడి అనేటువంటిది కాదు. అక్కడ నిమ్మకాయలు, పసుపు, కుంకుమ అది వాళ్ళ అక్కడ వేసి ఇది మర్డర్ కాదు, ఎవరో చేతబడి చేద్దాము అనేటువంటిది పోలీసు వారి దృష్టి మరలించడానికి, ప్రజలకి దృష్టి మరలించడానికి, మేము చేయలేదనేటువంటిది చెప్పడానికి చేసినటువంటిది అనేటువంటిది.